ఇంతకుముందు వీడియోలో మేష లగ్నానికి రెండవ స్థానం, రెండవ స్థానాధిపతి అయిన శుక్రుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడో మీకు నేను చెప్పే ప్రయత్నం చేశాను. ఈ వీడియోలో మేష లగ్నానికి మూడవ స్థానమైన మిథునం, దానికి అధిపతి అయిన బుధుడు వివిధ రాశుల్లో, స్థానాల్లో ఎక్కడెక్కడ ఎలాంటి ప్రభావానికి గురైతే మీకు ఎలాంటి ఫలితం ఇస్తాడో ఈ వీడియోలో మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. మూడవ స్థానానికి అధిపతి బుధుడు, కానీ బుధుడు ఆరవ స్థానానికి కూడా అధిపతి. అంటే మిథున కన్యా రాశులకు బుధుడు అధిపతి కాబట్టి మేష లగ్నం వారికి మూడవ స్థానానికి, ఆరవ స్థానానికి అధిపతి బుధుడే అవుతాడు. ముందుగా మూడవ స్థానంలో ఉండే వివిధ అంశాలను మీకు వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. మూడవ స్థానం అంటే మీ యాటిట్యూడ్, అంటే మీ ఆలోచన విధానం ఎలా ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో మీకు నేను చెప్పే ప్రయత్నం చేశాను. లగ్నం అంటే దేహం, అంటే బాడీ. కానీ మూడవ స్థానం మీ యాటిట్యూడ్ అయినప్పుడు ఆ యాటిట్యూడ్ అనేది మీ సోల్కి ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే లగ్నం దేహం అయినప్పుడు మూడవ స్థానాన్ని మీ సోల్గా పరిగణించాలి, అంటే మీ ఆత్మని. కనుక మేష లగ్నానికి లగ్నాధిపతి అయిన కుజుడు, మూడవ స్థానాధిపతి అయిన బుధుడు, వీరిద్దరూ కనుక ఎక్కడైనా కలిసి ఉన్నట్లయితే మీ దేహం, మీ ఆత్మ రెండు కలిసి ఉన్నట్టుగా మీరు భావించాలి. అది ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. అది ఎట్లాగో చూద్దాం. దీన్ని మీరు ఏ లగ్నానికైనా అప్లై చేసుకోవచ్చు. ఏ లగ్నానికైనా సరే, ఏ జాతక చక్రంలోనైనా సరే లగ్నాధిపతి మూడవ స్థానాధిపతి కలిసి ఉన్నట్లయితే దేహం, ఆత్మ ఈ రెండు కలిసి ఉన్నట్టుగానే మీరు పరిగణించాల్సి ఉంటుంది. ఇక్కడ మనం మేష లగ్నం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మేష లగ్నాధిపతి కుజుడు, మూడవ స్థానాధిపతి అంటే ఆరవ స్థానాధిపతి కూడా అయిన బుధుడు కలిసి కనుక ఉన్నట్లయితే ఆ జాతకుడు లేదా జాతకురాలి దేహం, ఆత్మ రెండు కలిసి ఉన్నట్లుగా మీరు పరిగణించాల్సి ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రెండు గ్రహాలు కూడా ఎక్కడ ఉన్నా పర్వాలేదు, కానీ ఒక్కటి విషయం మాత్రం మీరు గమనించాల్సి ఉంటుంది. 8వ స్థానంతో ఈ గ్రహాలకు ఏమైనా సంబంధం ఉందా అనేది మాత్రం మీరు తప్పనిసరిగా చూడాల్సి ఉంటుంది. అలా ఉంటే కనుక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే లగ్నాధిపతి, మూడవ స్థానాధిపతి, దేహం, ఆత్మ ఈ రెండు కలిసి 8వ స్థానంలో ఉన్న లేక 8వ స్థానాధిపతితో కలిసి ఉన్న అటువంటి 8వ స్థానం మీద కానీ 8వ స్థానాధిపతి మీద కానీ వేరే గ్రహాల ప్రభావం లేనప్పుడు అటువంటి జాతకులలో సూసైడల్ టెండెన్సీస్ ఉండే అవకాశం ఉంది. కనుక ఇది జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. 8వ స్థానంలో ఉన్న, 8వ స్థానాధిపతితో కలిసి ఉన్న వాటి మీద ఇతర గ్రహాల ప్రభావం ఉంటే పర్వాలేదు, లేకుంటే మటుకు వారిలో ఈ సూసైడల్ టెండెన్సీస్ పెరిగే అవకాశం ఉంటుంది. కనుక జాగ్రత్తగా జాతక చక్రాన్ని పరిశీలించి అలాంటివి ఉన్నాయేమో మీరు చూడాల్సి ఉంటుంది. మూడవ స్థానం అంటే మీకుండే పరిచయాలు, మీ కజిన్స్, మీ యంగర్ బ్రదర్స్, యంగర్ సిస్టర్స్, ఆఫీస్లో మీతో పాటు పనిచేసే మీ కొలీగ్స్, ఇవన్నీ కూడా మూడవ స్థానం కిందకే వస్తాయి. కనుక మూడవ స్థానం అనేది సొసైటీలో మీకు ఎలాంటి పరిచయాలు ఉంటాయి, ఎలాంటి ఫ్రెండ్స్ ఉంటారు, మీ రిలేషన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మూడవ స్థానం చెప్తుంది. ఇప్పుడు మనం మేష లగ్నానికి మూడవ స్థానాధిపతి అయిన బుధుడు బలంగా ఉండి ఎక్కడైనా ఒక శుభ స్థానంలో గురుడితో కలిసి ఉన్నాడు అనుకోండి, ఆ గురుడు కూడా బలంగా ఉంటే మతపరమైన విషయాలలో పాండిత్యం ఉన్న పండితులతో మీకు పరిచయాలు ఉండొచ్చు. రిలీజియస్ విషయాలపై చక్కటి అవగాహన ఉన్న గురువులతో మీకు మంచి పరిచయాలు ఉండొచ్చు. అలాగే మూడవ స్థానాధిపతి అయిన బుధుడు శుక్రుడి ప్రభావానికి లోనైతే ఆ శుక్రుడు ఫిమేల్ రాశిలో కనుక ఉన్నట్లయితే మీకు ఆడవారితో ఎక్కువగా పరిచయాలు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ బుధుడు శనితో మకరంలో కానీ కుంభరాశిలో కానీ ఉన్నట్లయితే మీకంటే వయసులో పెద్దవారితో మీకు పరిచయాలు ఉండే అవకాశం ఉంది. సో ఇలా మీ మూడవ స్థానాధిపతి అయిన బుధుడు ఎవరితో కలిసి ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు, ఎటువంటి గ్రహాల ప్రభావానికి లోనవుతున్నాడు అనే అంశాలను బట్టి మీకు ఆ సొసైటీలో, ఆఫీసులో మీకు ఎలాంటి పరిచయాలు ఉంటాయి అనే విషయాలు ప్రస్ఫుటంగా తెలుస్తూ ఉంటాయి. అలాగే మూడవ స్థానం అనేది మీ భుజాలు, చేతులు. అంటే మీరు ఎలాంటి పని చేస్తారు, ఎలాంటి వృత్తిలో ఉండవచ్చు అనే అంశాల గురించి కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది. మూడవ స్థానం చేతులు అని చెప్పుకున్నాం కనుక మూడవ స్థానాధిపతి అయిన బుధుడు, లగ్నాధిపతి అయిన కుజుడు వీరిద్దరూ కలిసి ఏ రాశిలో అయినా ఉంటే, ముఖ్యంగా ఒక శుభరాశిలో గనక ఉన్నట్లయితే, శుభస్థానంలో ఉన్నట్లయితే ఈ రెండు గ్రహాలకి కూడా చంద్రలగ్నం, సూర్యలగ్నం ఈ రెండింటితో కూడా సంబంధం ఉన్నట్లయితే అటువంటి జాతకులు జర్నలిస్టులుగా, అంటే పాత్రికేయులుగా, రైటర్స్గా, ఈవెన్ సినిమా ఫీల్డ్లో స్క్రిప్ట్ రైటర్స్గా కూడా పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. కానీ సాధ్యమైనంత వరకు వీటి మీద దుష్టగ్రహాల ప్రభావం ఉండకూడదు, అది మాత్రం మీరు గమనిస్తూ ఉండాలి. అలాగే మూడవ స్థానాధిపతి అయిన బుధుడు బలంగా ఉన్న గురుడు, బలంగా ఉన్న రవి వీటితో కలిసి ఉండి వీటిపై దశమ స్థానాధిపతి ప్రభావం ఉన్న లేదా ఈ గ్రహాలకు మరో రకంగా దశమ స్థానంతో సంబంధం ఉన్న అటువంటి వారు ప్రభుత్వ ఉద్యోగాలు తెచ్చుకునే అవకాశం ఉంది. ప్రభుత్వ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అంటే public service commission, group 1, group 2 ఇలాంటి ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షల్లో ఉత్తీర్ణులే ఆ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కానీ గ్రహాలన్నీ కూడా బలంగా ఉండాలి. లగ్నాధిపతి మూడవ స్థానాధిపతికి దశమ స్థానంతో సంబంధం ఉండాలి. ముఖ్యంగా గురు, రవి ఈ రెండు గ్రహాలతో కూడా సంబంధం ఉంటే ఈ అవకాశాలు మరింతగా బలపడతాయని గుర్తుంచుకోండి. మూడవ స్థానం అనేది చాలా కీలకమైనది. ఎందుకంటే ఆయుష్కు సంబంధించిన 8వ స్థానం నుంచి అది 8వ స్థానం, అంటే అష్టమ స్థానం నుంచి అష్టమ స్థానం అనేది మూడవ స్థానం. కనుక అష్టమ స్థానంలో ఉండే అంశాలన్నీ కూడా ముఖ్యంగా ఆయుష్ అనే అంశం కూడా మూడవ స్థానంలో ఉంటుంది. కనుక ఆయుష్ను లెక్కించేటప్పుడు మూడవ స్థానానికి ఉన్న బలం, మూడవ స్థానాధిపతికి ఉన్న బలం, మూడవ స్థానాధిపతిపై ఉండే గ్రహాల ప్రభావాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటాం. కనుక మూడవ స్థానం అనేది ఆయుష్ నిర్ధారణలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కనుక గుర్తుంచుకోండి, మూడవ స్థానాధిపతి ఎట్టి పరిస్థితుల్లో బలహీనంగా ఉండకూడదు. బలహీనంగా ఉంటే మాత్రం దానికి సంబంధించినంత వరకు ఆయుష్ కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలానే మూడవ స్థానం అనేది ఒక దుష్ట స్థానంగా మనం పరిగణించాల్సి ఉంటుంది. దానికి కారణం ఏంటంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, అష్టమ స్థానం నుంచి అది అష్టమ స్థానం, అష్టమ స్థానం దుష్టస్థానం కాబట్టి మూడవ స్థానం కూడా కొంతవరకు దుష్ట స్వభావం కలిగి ఉంటుంది. కనుక అటువంటి దుష్ట స్థానాధిపతి అయిన బుధుడు, అంటే మేషలగ్నం గురించి మనం మాట్లాడుకుంటున్నాం, ఆ బుధుడు 8వ స్థానంలో ఉన్నట్లయితే, అంటే మూడవ స్థానాధిపతి అయిన బుధుడు 6వ స్థానానికి కూడా అధిపతి, ఆ విషయం గుర్తుంచుకోండి. అటువంటి బుధుడు మేష లగ్నానికి 8వ స్థానంలో అంటే వృశ్చికంలో కనుక ఉన్నట్లయితే అది విపరీత రాజయోగానికి దారితీస్తుంది. అటువంటి వారికి వారు చేసే పనుల్లో, వృత్తుల్లో అనుకోకుండా ఆ ధన ప్రాప్తి కలగవచ్చు. ఇది చాలా రకాలుగా ప్రూవ్ అయింది. ఎవరి జాతక చక్రంలోనైనా సరే ఇలాంటి యోగం కనుక ఉన్నట్లయితే, అంటే మూడవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి ధన ప్రాప్తి కలుగుతుంది. కానీ అటువంటి బుధుడిపై గురు ప్రభావం కానీ శుక్రుడి ప్రభావం కానీ ఉండకూడదు. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇటువంటి విపరీత రాజయోగం ఉన్నప్పుడు బుధుడు ఎంత బలంగా ఉన్నాడు, ఎంత బలహీనంగా ఉన్నాడు అని చూసుకోవాల్సి ఉంటుంది. బుధుడు కనుక మూడవ స్థానాధిపతిగా ఆరవ స్థానాధిపతిగా బలహీనంగా ఉన్నట్లయితే ఎక్కువ డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది, యోగం బాగా బలపడుతుంది. కానీ అది ఎంత బలహీనంగా ఉంటే అంత ఫిజికల్గా జాతకుడు లేదా జాతకురాలు అనారోగ్యం పాలయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా మీరు గమనించుకోవాలి. ఇంకొక విషయం, మూడవ స్థానానికి సంబంధించిన అంశాలలో దగ్గరి ప్రయాణాలు అనే అంశం కూడా ఉంది. కనుక మేష లగ్నానికి లగ్నాధిపతి కుజుడు, మూడవ స్థానాధిపతి అయిన బుధుడు, వీరిద్దరూ కలిసి ఉండి వీరిద్దరిపైన కూడా శని రాహు లాంటి దుష్టగ్రహాల ప్రభావం ఉన్నట్లయితే అటువంటి వారు షార్ట్ జర్నీస్ ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. అలానే ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు, అంటే కుజుడు బుధుడు కలిసి ఉన్నప్పుడు, ఈ రెండు గ్రహాలకు ఏడవ స్థానాధిపతితో 11వ స్థానాధిపతితో సంబంధం ఉండి వాటిపై శని రాహు లాంటి గ్రహాల ప్రభావం ఉన్నప్పుడు వారు ఎక్కువగా, అటువంటి జాతకులు ఎక్కువగా విమాన ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే మూడవ స్థానం, ఏడవ స్థానం, 11వ స్థానం ఈ మూడు కూడా వాయు స్థానాలుగా మారతాయి. వాయు స్థానాలు జర్నీస్ అని మనం అప్లై చేసుకున్నప్పుడు అవి విమాన ప్రయాణాలుగా మారతాయి. కనుక లగ్నాధిపతి అయిన కుజుడు, మూడవ స్థానాధిపతి అయిన బుధుడు శని రాహులతో కలిసి ఉన్నా, లేకుంటే శని రాహు గ్రహాల ప్రభావానికి లోనైనా, అటువంటి పరిస్థితుల్లో ఏడవ స్థానాధిపతి 11వ స్థానాధిపతి గ్రహాల ప్రభావానికి కూడా లోనైనప్పుడు వాళ్ళు విమాన ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే మనకు మూడవ స్థానం అనేది 8 నుంచి 8 కాబట్టి ఎనిమిదవ స్థానంకున్న లక్షణాలు, ఎనిమిదవ స్థానానికి ఉన్న కొన్ని లక్షణాలు మూడవ స్థానంలో కూడా ఉంటాయని చెప్పుకున్నాం. వాటిల్లో ముఖ్యమైనది అత్యంత లోతైన ప్రదేశం. అంటే మనకు అత్యంత లోతైన ప్రదేశం అనేది నడి సముద్రం. అంటే ఎనిమిదవ స్థానానికి ఉన్న అత్యంత లోతైన ప్రదేశం అనే లక్షణం మూడవ స్థానానికి కూడా ఉంటుంది. కనుక మూడవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానాధిపతి కలిసి ఇంటెలిజెన్స్కు ప్రతిరూపమైన ఐదవ స్థానంలో కనుక ఉన్నట్లయితే అటువంటి వారు రీసెర్చ్ రంగాలలో సైన్స్, టెక్నాలజీ, మెడికల్, ఆస్ట్రాలజీ, మీరు ఏ సైన్స్ అయినా తీసుకోండి, అలాంటి రంగాలలో వాళ్ళు ఎక్కువగా రాణించే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ గ్రహాలపై బలంగా ఉన్న గురు దృష్టి కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఆయా రంగాల్లో విపరీతమైన పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. అటువంటి వారు ఆయా రంగాలలో డీప్ రీసెర్చర్స్గా మారే అవకాశం ఉంటుంది. కొత్త విషయాలను వాళ్ళు కనిపెట్టచ్చు, డిస్కవరీస్ చేయొచ్చు. తద్వారా వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి. కనుక మూడవ స్థానాన్ని పరిశీలించేటప్పుడు ఇలాంటి విషయాలన్నింటినీ కూడా చాలా దృష్టిలో పెట్టుకొని పరిశీలించాలి. ఒక్కొక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.